Welcome to Mazhar dairy farm. అన్న అయితే దేవరకొండ నుంచి అయితే వచ్చారు. లాస్ట్ వీక్ కూడా వచ్చారు అన్న, ఈ వీక్ కూడా వచ్చారు. ఎన్ని గేదెలు కొన్నారు ఒకసారి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు వెంకటరెడ్డి అండి. మాది తిరుమలగిరి విలేజ్, దేవరకొండ కాన్స్టిట్యున్సీ.
ఓకే.
నేను మజార్ భాయ్ యూట్యూబ్ చూసి డైరీని 2-3 సార్లు వచ్చి ఫాలో అవటం జరిగింది.
ఓకే, ఆ యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యి ఆ అప్డేట్ చూసి ఇక్కడ వచ్చారు.
ఇక్కడ రావటం జరిగింది. వచ్చి కూడా 2-3 సార్లు ఇక్కడ వాతావరణం, ఈ బర్రెలు ఎట్లా తీస్తారు, ఫీడ్ ఏం వాడుతున్నారు, ఏంది మనకు సెట్ అవుతుందా కాదా అన్న ఆలోచనతోటి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒకటి తీసుకుపోతున్నాను.
ఓకే,
ఈ further business dairy farm start చేయాలన్న ఆలోచనతోటి ఇది
ఒక గేదెని కొన్నారు ఇప్పుడు. మీరు ఏ బిజినెస్లో ఉండేవారు ఇంతకుముందు?
మాది అగ్రికల్చర్ అండి. మాకు చిలక బర్రెలు ఉన్నాయి ఆల్రెడీ 2.
ఓకే.
కానీ వాటి వల్ల ప్రయోజనం అనేది ఏమీ కనబడట్లేదు. సరే ట్రెండు బట్టి నడుస్తామని ఆలోచనతోటి ముర్రా జాతిని తీసుకోవటానికి ఇష్టపడ్డాను.
ఓకే, అగ్రికల్చర్ వ్యవసాయంతో పాటు 2 గేదెలు కూడా ఉన్నాయి మీకు. దాంతోపాటు చిలక గేదెలు లాభం లేదు కాబట్టి ఈ ముర్రా గేదెలు కొందామని వచ్చారు. ఓకే, ఇప్పుడు మీరు ముర్రా గేదెలు కొన్నారు కదా ఇక్కడ, లాస్ట్ వీక్ కూడా వచ్చారు, ఎలా అనిపించింది ఇక్కడ డైరీ ఫామ్?
అవును అవును. నాకు 1కి 2 సార్లు చూసిన తర్వాత ఇప్పుడు మన దగ్గర అయితే మోసం అనేది కనపడతలేదు.
ఓకే,
రియల్గా మన కళ్ళ ముందు పాలు తీసిస్తున్నారు. ఆ ఫీడు విధానము అది మన వాతావరణం పడదు అని చాలామంది తెలిసి తెలియక కూడా ఆగమైన వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నేను ఇక్కడ అన్న శ్రీనివాస్ గౌడ్ గారి సలహాలు తీసుకొని దీన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకొని ఇంకొక 10 గర్రెలు పెట్టాలనే ఆలోచనతో ఉన్నాను.
ఓకే, ఇక్కడ డైరీ ఫామ్లో ఏ దానా వాడతారు, ఏ కుట్టి వాడమంటారు మీకు అన్నీ చెప్పారా? చూశారు కదా మీరు.
చూసాం,
ఇప్పుడు ఇక్కడ మేము వాడే దానాలు కూడా మీరు కూడా అదే ఫాలో ఓకే, ఇప్పుడు ఈ వీడియో ద్వారా చాలామంది రైతులు వస్తారు.
అదే ఫాలో అవ్వాలి.
వచ్చే రైతులకు కానీ, ఇంత కొనడానికి రెడీ అయిన రైతులకు కానీ మీరు ఇచ్చే సలహా ఏంటిది?
నేను ఏంది అంటే 10 రూపాయలు పోయినా కానీ మంచి క్వాలిటీ తీసుకొని, మంచి బర్రె అంటే ఆషాతమాష ఏం కాదు, దాన్ని టైం టు టైం మెయింటైన్ చేసి మనం దాంట్లో లాభం పొందాలని ఆలోచించాలి. కానీ నేను లక్ష పెట్టినా 1.5 లక్ష పెట్టినా తెచ్చాను పాలు ఇవ్వలేదు అనేది అది కరెక్ట్ కాదని నా ఆలోచన. ఎవరికైనా
ఓకే, లక్షలు పెట్టే కన్నా దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి చేస్తేనే దానికి ఆదాయం అయినా సరే తృప్తి అయినా సరే ఉంటుంది.
ఇంట్రెస్ట్ పెట్టి ఉంటుంది.
ఓకే, thank you అన్న.